Audio Jungle.
మీలాంటి యంగ్స్టర్స్ను బాగుపరచాలి అని అంటే ఈ వ్యవస్థలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఒక very very important aspect. Self employment opportunities అనేటి క్రియేట్ చేయలేకపోతే మన రాష్ట్ర ఎకానమీ ముందుకు పోదు.
అవును సార్.
ఉద్యోగాలు క్రియేట్ చేయడంలో ప్రధానంగా జరగాల్సిన వాటిలో ఒకవైపున ఉద్యోగాలు క్రియేట్ చేస్తూ మరోవైపున సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే నీలాంటి ఆలోచనలు ఉండగలిగి నీలాంటి ఆంటర్ప్రీనియర్లు ముందుకొచ్చి చేయగలిగిన వాళ్ళకు సపోర్ట్ చేయడం కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. అది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం కూడా ఉంది. దీంట్లో నేను పూర్తిగా నేను ఏకీభవిస్తాను. ఇన్ఫ్యాక్ట్ కొన్ని కొన్ని అయితే నా మనసులో కూడా కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ప్రస్తుతం ఎలా ఉన్నాయని అంటే చంద్రబాబు నాయుడు ఏదైనా కానీ ఫర్ ఇన్స్టెన్స్ ఆర్టీసీ బస్సులు తీసుకోండి, ఆర్టీసీకి పేరుకు మాత్రం ఆర్టీసీ బస్సులు, మంచి రూట్లన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. దివాకర్ ట్రావెల్స్ అంటాడు జేసీ దివాకర్ రెడ్డి, కాశినేని ట్రావెల్స్ అంటాడు ఇంకొక M P from Vijayawada Kasineni M P. అట్లా నీ ఇష్టం ఏదన్నా తీసుకో, ప్రతి విషయంలోనే కాంట్రాక్ట్, కాంట్రాక్ట్కి ఇవ్వడము, ఆ కాంట్రాక్ట్లలో డబ్బులు సంపాదించుకోవడం, ఇల్లే బేనామీలుగా పంచుకోవడం, ఇదే జరిగిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ ఎంత దారుణంగా అంత దారుణంగా జరిగిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ గుళ్ళల్లో నేను కొన్ని నేను పాదయాత్ర జరుగుతున్నప్పుడు ఒక మీటింగ్లో కొన్ని మీటింగ్లలో చెప్పాను, గుడిలో శానిటేషన్ వర్క్స్, గుళ్ళల్లో ఇంతకుముందు గుళ్ళల్లో శానిటేషన్ వర్క్స్ నెలకు లక్ష రూపాయలు అయ్యే శానిటేషన్ వర్క్స్ చంద్రబాబు నాయుడు గారు సొంత బంధువు భాస్కర్ నాయుడు అని ఒక ఆయనకు అన్ని గుళ్ళకు సంబంధించిన శానిటేషన్ వర్క్ నెలకు ఏడు లక్షల రూపాయలకి ఇచ్చినారు. కాకుండా నీలాంటి యంగ్స్టర్స్కు మీకే ఆర్టీసీ బస్సే పెట్టుకునే కార్యక్రమం ఎవడికో దివాకర్ ట్రావెల్స్కి ఇవ్వడం ఎందుకు, ఒక రూట్ నీకే ఇవ్వచ్చు కదా.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి ఈ కమిటీల గురించి janasena ఆర్గనైజేషన్ పనిలో ఉన్నాం. దాంట్లో ముఖ్యంగా ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయబోయే ముందు, ఒకసారి రీవ్యాంప్ చేయబోయే ముందు, ఇప్పుడు దాకా ఎవరికాళ్ళు లూజ్గా ఒక లూజ్ స్ట్రక్చర్లు పనిచేస్తున్నారు. ఈ రోజున పగడ్బందీ అయిన ఆ janasena Party స్ట్రక్చర్లు అందరినీ చాలా బలంగా తీసుకెళ్లే భాగంగా ముందుగా మేము janasena కోసం పనిచేసిన ఆడపడుచులతోటి, మద్దతుగా ఉన్న ఆడపడుచులతోటి, అనేక పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న ఆడపడుచులతోటి, వీళ్ళందరితోటి ముఖ్యంగా janasena Party ముందు వాళ్ళతో రిలీజ్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి janasena కోరుకుంది కూడా ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లు, వీటన్నిటికీ ముందు జరగాలి అంటే ప్రతి పార్టీ విభాగంలో కూడా ఆడపడుచులు, చదువుకున్న వాళ్ళు, మేధావులు, మేధో సంపత్తి ఉన్నవాళ్ళు, వీళ్ళు బలంగా అన్ని విభాగాల్లో ఉండాలి. అలాగే janasena పార్టీలో దాదాపు నలభై పైన విభాగాల్లో అన్నింటిలో వాళ్ళు బలమైన పాత్ర వహించాలి. అది కూడా ఏదో నింపడం అని కాకుండా వీళ్ళందరినీ వీళ్ళందరూ చాలా బలంగా పనిచేయడం నేను చూసిన వాడిని. అది మిగతా చోట్ల చాలామంది దగ్గర తీసుకొని మొదటి తొలి జాబితాని ఈ రోజున విడుదల చేయడం జరిగింది. దీంట్లో దాదాపు రెండు మూడు వందల దాదాపు రెండు వందల నుంచి మూడు వందలు పైచిలకు సెలెక్ట్ చేసాం. మొత్తం వీళ్ళందరిలో కూర్చోబెట్టి చాలా గత నాలుగు సంవత్సరాలుగా చాలా బలంగా పనిచేస్తూ, అలాగే నేను అనేక జిల్లా సదస్సులు, చాలామంది మహిళల్ని, ముఖ్యంగా మధ్యతరగతి మహిళల నుంచి చదువుకున్న మహిళలు, వీళ్ళందరూ పూర్వ రాజకీయ అనుభవం లేకపోయినా వాళ్ళని కూడా వాళ్ళ ప్రతిభను చూసి, వాళ్ళ సమర్థతను చూసి వాళ్ళకి చాలా బలమైన స్థానాలు ఇవ్వడం జరిగింది పార్టీలో. అందుకని ఈ రోజున ఈ ఆడపడుచులతో Janasena Party కమిటీలో తొలి జాబితాని ఈ రోజున విడుదల చేశాం. వాళ్ళందరికీ ఈ రెండో వారంలో విజయవాడలో వారికి నియామక పత్రాలు, వాళ్ళకి ఫంక్షనింగ్ గైడ్ లైన్స్, వాళ్ళు ఏం చేయాలి అనేది వాళ్ళకి విజయవాడలో తెలియజేస్తాం. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.